ఏడేడు భువనాల కులుకులలరు మా సిరివే కలకాలము మమ్ము కరుణించరావే. ఏడేడు భువనాల కులుకులలరు మా సిరివే కలకాలము మమ్ము కరుణించరావే. మహాలక్ష్మి రావే మమ్మేలుకోవే, మహాలక్ష్మి రావే మమ్మేలుకోవే. కమల సంజాత నీవు కమలము నీవైతేను, కమలనాభదేవివైన అమలము నీవు. కమల సంజాత నీవు కమలము నీవైతేను, కమలనాభదేవివైన అమలము నీవు. ఆమని విమలపురము కమల నయనము నీవు. ఆమని విమలపురము కమల నయనము నీవు. కమలాల కొలువైన మహాలక్ష్మి నీవు. మహాలక్ష్మి రావే మమ్మేలుకోవే, మహాలక్ష్మి రావే మమ్మేలుకోవే. సాగర సాందీపు నీవు శివానందలహరి నీవు, అంబుజమందు వెలసు చిందుజ నీవు. సాగర సాందీపు నీవు శివానందలహరి నీవు, అంబుజమందు వెలసు చిందుజ నీవు. శశికాంతి తోడబుట్టి అవనిలోన మెట్టి నీవు. శశికాంతి తోడబుట్టి అవనిలోన మెట్టి నీవు. నట్టింటిలోన వెలసి నాట్యాలు చేయవమ్మ. నట్టింటిలోన వెలసి నాట్యాలు చేయవమ్మ. మహాలక్ష్మి రావే మమ్మేలుకోవే, మహాలక్ష్మి రావే మమ్మేలుకోవే. శృంగార రూపిణివే సౌందర్యలహరి నీవు, సిరిరాజవాహినివే మదనుడు జననీ. శృంగార రూపిణివే సౌందర్యలహరి నీవు, సిరిరాజవాహినివే మదనుడు జననీ. మమ్మేల మహిమ వెలసిన శ్రీ మహాలక్ష్మి నీవు.
మమ్మేల మహిమ వెలసిన శ్రీ మహాలక్ష్మి నీవు, మమ్మాదరించవే మహాలక్ష్మి నీవు. మహాలక్ష్మి రావే మమ్మేలుకోవే, మహాలక్ష్మి రావే మమ్మేలుకోవే. ఏడేడు భువనాల కులుకులలరు మా సిరివే, కలకాలము మమ్ము కరుణించరావే మహాలక్ష్మి రావే మమ్మేలుకోవే, మహాలక్ష్మి రావే మమ్మేలుకోవే. కమల సంజాత నీవు కమలము నీవైతేను, కమలనాభదేవివైన అమలము నీవు. కమల సంజాత నీవు కమలము నీవైతేను, కమలనాభదేవివైన అమలము నీవు. ఆమని విమలపురము కమల నయనము నీవు, ఆమని విమలపురము కమల నయనము నీవు, కమలాల కొలువైన మహాలక్ష్మి నీవు. మహాలక్ష్మి రావే మమ్మేలుకోవే, మహాలక్ష్మి రావే మమ్మేలుకోవే. సాగర సాందీపు నీవు, శివానందలహరి నీవు, అంబుజమందు వెలసు సింధుజ నీవు. సాగర సాందీపు నీవు శివానంద.